ఈసారి సంక్రాంతికి లేయాల్సింది గాలిపటాలు కాదు, మన స్మార్ట్ డ్రోన్స్.
స్మార్ట్ గ్యాడ్జెట్స్ అని మినీ అని ఉంది, దాంట్లో వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా మీకు వస్తుంది ఇంట్రో వస్తున్న.
ఎంత తెలుసా? పదహైదు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jamal, smart camera center N T R circle. చూశారు కదా నా షాపు ఓపెన్ పైన అవుట్లెట్ చూశారు కదా. ఎన్టీఆర్ సర్కిల్లో మన షాపు, కడపలో అండి షాపు. డ్రోన్స్ పరంగా హంగామా చేసేదానికి మీ ముందుకు తెచ్చేసాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో హంగామా చేసేదానికి దగ్గర దగ్గర ఇండియాలోనే హల్చల్ కావాలా. డైరెక్ట్ ఇన్పుట్ చేశాను స్టాక్. ఒక్కసారి స్టాక్ చూసుకొని మీరు వ్యూస్ మొత్తం ఎటు ఉన్నాయో. ప్రైస్ పరంగా తీసుకుంటే ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. బెస్ట్ ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నా. పార్సల్ చూడండి ఎన్ని వేసాను, కుప్పలు వేసా, పార్సల్ కుప్పలు వేసా మొత్తం పార్సల్స్. ఎవరన్నా కావాలంటే ఇమీడియట్గా అయినా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ప్రీ బుకింగ్ కూడా నడుస్తుంది ఇప్పుడు. బుకింగ్ చేసుకున్న తర్వాత అన్న వస్తుందా రాదా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న. ఇటు పక్క జమాల్ స్మార్ట్ కెమెరా మీకోసమే డ్రోన్లు ఒక్కసారి చూడండి పిల్లల కోసం. ఈసారి సంక్రాంతికి ఈసారి సంక్రాంతికి లేయాల్సింది గాలిపటాలు కాదు, మన స్మార్ట్ డ్రోన్స్. అర్థమవుతుందా? ప్రైస్ ఎంత తెలుసా? పదహైదు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే. ప్రతి ఒక్కరు కూడా రెండు వేలన్నా, రెండు వేల ఐదు వందలన్నా, మూడు వేలన్నా, రెండు వే నా దగ్గర పదహారు పదహైదు వందల తొంభై తొమ్మిది స్పెషల్ ప్రైస్ స్మార్ట్ కెమెరా. మీ తమ్ముడు మీకు ఇస్తాను ఎంత? పదిహేను వందల తొంభై తొమ్మిది. నా తమ్ముళ్ళ కోసము, మీ అబ్బాయిల కోసము, మీ కొడుకుల కోసము, మీ అన్నల కోసం, తమ్ముడు ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చుకోండి. పదిహేను వందల తొంభై తొమ్మిది జెన్యున్ ప్రోడక్ట్ ఇస్తున్నా. మీరు మన ఇండియాలో ఏ మూల ఉన్నా కూడా కొరియర్ పంపించే బాధ్యత నాది, జమాల్ భాయ్ది, స్మార్ట్ కెమెరా సెంటర్ది. ఇంకా స్టాక్ పరంగా చూశారు కదా మొత్తం ఎంత స్టాక్ ఉందో. దీంట్లో వెయిట్ చేయండి, మీకు ఒక స్పెషల్ ఖవా కూడా చూపిస్తా. స్పెషల్ ఐటమ్ డ్రోన్స్ చూశారా? ఇండియాలోనే చెప్పాను కదా, ఇంకా ఇండియాలోనే ఇండియాలోనే డ్రోన్స్ ఎవరి దగ్గర ఉండకూడదు. డ్రోన్స్ డ్రోన్స్ ఎవరి దగ్గర ఉండకూడదు. ఖవా ఎత్తునైనా అపక అయితే రాగో ఖవా అంతేగా, ఎవరు కూడా ఇవ్వకూడదు. మీకోసమేరా ఈ సంక్రాంతి మీరు వాంచుకోవాలా. ఈ సంక్రాంతికి మీకు drone లీటర్లో నా drone ఎవరు ఇవ్వకూడదు. పదహైదు వందల తొంభై తొమ్మిది అంతేగా. మీరు ఏమని అనుకోండి, ఎందుకు ఇంత వాగుతాడు ఏమని, ఎందుకంటే నా షేర్ ప్రతి ఒక్కరికి నేను ప్లీజ్ చెప్తున్నా, ప్రతి ఒక్కరి drone వాడండి. పెద్ద డ్రోన్లు ఏమైనా వాడాలనుకున్నా కూడా మీకోసమే స్పెషల్గా నేను ఇస్తున్నా. చూస్తున్నారు కదా స్పెషల్. లోపల బయట పోయి స్పెషల్ ఎవ్వరు కూడా ఇవ్వకూడదు ఈ drone మీకు. ఆయన బయట కాదు, ఎందుకంటే పాపము నన్ను నమ్మి కొన్ని వందల వేల మంది అయితే పేమెంట్లు వేశారు. వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. చూస్తున్నారు కదా స్టాకు చూసారా, డైరెక్ట్ ఇంపోర్ట్ చేశా. డైరెక్ట్ ఇంపోర్ట్, నేను ఇచ్చే రేటు ఇండియాలోనే ఎవరు ఇవ్వకూడదు మీకు. డైరెక్ట్ ఇంపోర్ట్ చేశాను మీకు. వాళ్ళు వీడియో చేశాను. ఇంకోటి వచ్చి స్పెషల్ ఉంది ఐటమ్, స్పెషల్ ఐటమ్ ఉంది మీకోసమే తెచ్చి పెట్టా. చూడండి ఒకసారి స్టాకు మొత్తం రౌండ్ కొట్టు నా వీడియో రౌండ్ కొట్టు. మీ రూపాయి రూపాయి కూడా ఎక్కడ పోదు భయ్యా. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏమంటే మీ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే దయచేసి పెట్టద్దండి. ఫ్రాడ్ గాళ్ళు ఉంటారు దయచేసి. ఎందుకంటే మీరు ఫ్రాడ్ చేసి అన్న మీ నెంబర్ తీసుకుని వాళ్ళు అన్న నేను జమాల్ సర్వీస్ నుంచి కెమెరా స్మార్ట్ కెమెరా సెంటర్ నుంచి కాల్ చేస్తున్నా పేమెంట్ వేయండి అంటారు. లేదు, అక్కడ ఉన్నా కూడా కొరియర్ అయితే పంపించే బాధ్యత నాదే. మీరు జెన్యున్గా ప్రతి ఒక్కరు కూడా పంపిస్తున్న నా కామెంట్స్ కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ప్రతి ఒక్కరు చూసుకోండి. జెన్యున్ అని అనిపించిందా ఒక్క రిక్వెస్ట్ అంతే, షేర్ అయితే చేయండి. ఎందుకంటే చాలా మంది అయితే మోసపోతున్నారు భయ్య. ఎక్కడెక్కడ అమౌంట్ పే చేస్తారు, వాళ్ళకు డ్రోన్లు రావు, కెమెరాలు రావు, ఏమీ రావు. బట్ మీకోసమే ఈ Jamal smart cameras direct input చేసిన స్టాక్ అంతా టోటల్గా ఇంపోర్ట్ చేసిన బయట నుంచి తక్కువ ప్రైస్ మా వాళ్ళకి ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ఎగరాల్సిందే, సంక్రాంతికి ఎగరాల్సిందే ఏంది మన డ్రోన్లు, డ్రోన్లు ఎగరాలి. రా ఇంకా ఇప్పుడు చూపించాల్సి ఏం తెలుసా నీకు? ఇప్పుడు నీకేం చూపించా ఇప్పుడు నీకేం చూపిస్తారా తెలుసా నేను? ఈ డ్రోన్స్ అన్ని ఒక లెక్క, మీకు చూపించేది ఇప్పుడు ఏంది తెలుసా? పాల్ ఖోవా. ఏది ఈ సంక్రాంతికి పాల్ ఖోవా రాగా రా రా పాల్ ఖోవా మంచి స్టేబుల్ స్టాక్ వచ్చేసింది. పాల్ ఖోవా ఐటమ్ తెలుసు కదా, ఇంకా స్పెషల్ అంటాం మనం ఏడన్నా పోయినప్పుడు స్పెషల్ టీ ఏమంటాము, లేదంటే స్పెషల్ బిర్యానీ ఏమంటాము. ఇదే మీకు స్పెషల్ పాల్ ఖోవా ఈఎస్ ఫిఫ్టీన్ ఇది కూడా ఉంది మన దగ్గర. మీకు పదహారు వందల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ఇదే రెండు వేల ఐదు డ్రోన్లు ఎంత తెలుసా? బయట నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఏడు వేలు వాళ్ళు అమ్మే ఇష్టం లేదు, ఇష్టాచారం అమ్ముతా ఆ రేట్లు. మన దగ్గర లేదు తమ్ముడు, అది అట్లా ఆ విధంగా లేదు. ఇంకా మన షాప్ కూడా తెలుసు కదా, smart camera center N T R circle. మీకు స్పెషల్ డిస్కౌంట్. ఇంకా ప్లీజ్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయమంటున్నా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ జమాల్ మీకోసం అయితే రెడీగా ఉన్నాడు. దయచేసి కాల్ చేయదండి. పేమెంట్ వేసారా, స్క్రీన్ షాట్ పంపించేసారా, మీ అడ్రస్ పంపించారా, మా మా బాధ్యత. ఇంకా మేమైతే మీకు ఖచ్చితంగా అయితే పంపించేస్తాం. ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఇంకా ప్రతి ఒక్కరైతే భయ్యా మీకు కాల్ చేస్తున్నాం, మీరు కాల్ లిఫ్ట్ చేయలేదు, మీరు ఫోన్స్ ఎత్తలేదు, కామెంట్స్ ఆన్సర్ ఇవ్వలేదు, వాట్సాప్ కూడా చూడలేదు భయ్యా, పేమెంట్ అయితే వేసాం భయ్యా అంటున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్, చేతులు అయితే దండం పెట్టుకుంటున్నాం, ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను చూసేంత టైం లేదు. కొన్ని వందల కాల్స్, వేల కాల్స్ అయితే వస్తున్నాయి. మీకు ఒకటే ఆప్షను, నా స్మార్ట్ దాంట్లో స్మార్ట్ కెమెరా షాప్లో బ్లూ టిక్ కూడా ఉంది చూశారు కదా, అక్కడ వేసి స్మార్ట్ గ్యాడ్జెట్స్ అని మినీ అని ఉంది, దాంట్లో వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా మీకు వస్తుంది ఇంట్రో వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఏ ఆఫర్ పెడుతున్నానో drone కానీ ఇంకో వాచెస్ కానీ సంథింగ్ ఏదైనా సరే ఇట్లా ఈ విధంగా గాడ్జెట్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా బుక్ చేసుకుంటానే నాకు మెసేజ్ వచ్చేస్తుంది. మీకు చూసుకొని మీకు జెన్యున్గా
పార్సల్ అయితే పంపిస్తాను. మీరు టెన్షన్ తీసుకోండి. జమాల్ అంటేనే జెన్యూన్, జెన్యూన్ అంటేనే జమాల్, జమాల్ అంటేనే కెమెరా, కెమెరా అంటేనే డ్రోన్స్. మన జమాల్ ఈ సంక్రాంతికి తెలుసు కదా, ఇంకా మీరు హంగామా చేసిన డ్రోన్స్ అయితే మొత్తాన్ని తెచ్చేసాను. మొత్తానికి ఎంజాయ్ చేశాను ఈ సంక్రాంతి పండుగ. ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను మీ జమాల్ ఉన్నంత వరకు టెన్షన్ తీసుకోండి కెమెరాల పరంగా అయితే ఫ్రెండ్స్. ఉంటాను ఇంకా మీ Jamal smart camera center, N T R circle, Kadapa. Like, share, subscribe, follow ఇవన్నీ పక్కన పెడితే షేర్ మాత్రం చేయడం మర్చిపోతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే వీడియో మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్.
కడతా పేరు.
మీకోసమే తెచ్చేసా ఈ drone అంటే ఒక్కసారి స్టాక్ చూసుకోండి మొత్తం బెస్ట్ ప్రైస్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ ప్రతి ఒక్కరు షేర్ అయితే చేసేయండి. drone చూశారు కదా, ఫుల్ హంగామా. ఇంకా ఉంటాను మీ జమాల్. బాయ్.
ఇంకా పనిచేస్తుంది ఇప్పుడు ఇప్పుడు పంట కెమెరా ఊళ్ళో గాలిపటాలు ఆడు అమ్ముడు పోయినాడు.
ఇద్దరు.